Hello అండి, అందరికీ నమస్తే. సో ఈరోజు మన వీడియో ఏంటి అంటే, సో అందరికీ కూడా welcome to our channel. So మన ఛానల్ని ఇప్పటి వరకు ఆదరిస్తున్న అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నాను. సో ఈరోజు మన వీడియో ఏంటంటే, ఆల్రెడీ బిజినెస్ చేస్తున్నాను, మీ అందరికీ తెలిసిన విషయమే. సో అది స్కిన్కి సంబంధించినవి, హెయిర్కి సంబంధించిన సోప్స్ ఇలాంటివన్నీ కూడా మనం ఆల్రెడీ బిజినెస్ చేస్తున్నాము. సో ఈరోజు న్యూ ప్రోడక్ట్ లాంచింగ్ అనేది చేయబోతున్నాం. ఇదైతే నేను ఒక అనుభవపూర్వకంగా నేను ఎదుర్కొన్న సమస్యలు, ఆడవాళ్ళు కొన్ని వేల లక్షల మంది ఎదుర్కొంటున్న సమస్యలు, పీరియడ్స్ ప్రాబ్లం కానీ, థైరాయిడ్, బీపీ, షుగర్, థైరాయిడ్, అన్ని రకాల జబ్బులు ఉన్న వాళ్ళకి సకల రోగాల్ని పోగొట్టేవి మనకి సీడ్స్ అండ్ నట్స్. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ ఆడవాళ్ళకి. మనకున్న బిజీ లైఫ్లో అసలు వంట కూడా మనము పెట్టి పిల్లలకి భర్తకి అంతా చూస్తూ ఉంటాం, కానీ మనకి మనం శ్రద్ధ అనేది తీసుకోము. ఒక ఎక్సర్సైజ్ విషయంలో కానీ, హెల్త్ విషయంలో కానీ, ఆరోగ్యకరమైన పౌష్టికాహారం, పౌష్టికాహార లోపం వల్లనే మనకి హెల్త్ ఇష్యూస్ కానీ, హెయిర్ ప్రాబ్లమ్స్, స్కిన్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనకి ఆహారం ద్వారానే వస్తుంది. సో మనకి కలిసి రావాలన్నా, ఇవన్నీ ఆరోగ్యం బాగుండి అందంగా ఉండాలన్నా ముందుగా మనం ఆరోగ్యంగా పరిపూర్ణంగా మన బాడీ లోపల కానీ పైన కానీ ఎలాంటి అనారోగ్యాలు లేకుండా ఉంటేనే మన స్కిన్ కానీ హెయిర్ కానీ బాగుంటుంది. సో ఎప్పుడైతే మనకి హెయిర్ చాలా బాగుందో అప్పుడు మన హెల్త్ 100% కరెక్ట్గా ఉంది అని అర్థం. సో వీటిలో స్కిన్కి కానీ హెయిర్కి కానీ ఏదైనా ప్రాబ్లం వచ్చింది అంటే మనం అనారోగ్యంతో ఉండాము అనేది ఇక్కడ మనం గమనించాల్సిన విషయం. మన ఆరోగ్యం చక్కబడింది అంటే తప్పకుండా మన స్కిన్, హెయిర్ అన్నీ కూడా చక్కగా రెడీ అయిపోతాయి. సో అలాంటి ఉద్దేశంతో నేను అనుభవపూర్వకంగా నేను మీకు ఈ మధ్య చూపిస్తూనే ఉన్నాను కదా videos, flax seeds, chia seeds, అలాగే నట్స్, అన్ని నట్స్ అండ్ ఫ్రూట్స్ ఇలాంటివన్నీ కూడా మనకి చాలా హెల్ప్ఫుల్. మీరు మన ప్రోడక్ట్స్ వాడే వాళ్ళు కూడా ఇంట్లో ఇవి యూస్ చేయండి అని కూడా చెప్తూ ఉంటాము. సో మనకి చాలామంది లేడీస్కి ఒక క్రీమ్స్కి కానీ పైన అప్లై చేసే వాటికి వాటిపైన చూపించే శ్రద్ధ సో ఇలాంటి హెల్త్కి సంబంధించిన ఆహారం పైన చూపించరు. సో అలాంటి వాళ్ళందరి కోసం ఇప్పుడు మనం న్యూ ప్రోడక్ట్ అనేది లాంచింగ్ అనేది చేస్తున్నాం. ఇది ఒక మంచి ఉద్దేశంతో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ కూడా ఆరోగ్యానికి పనికొచ్చేది. అదే దాని పేరు కూడా మార్చి ఇది మనకి ఒక మనకి అంత 100% ఆరోగ్యాన్ని ఇవ్వడానికి ట్రై చేసే ఒకే ఒక వ్యక్తి అమ్మ. అందుకే ఇప్పుడు మనం కొత్తగా లాంచింగ్ చేయబోతున్న ఈ ప్రోడక్ట్స్కి అమ్మ చేతి ఆరోగ్య రుచులు మన న్యూ ప్రోడక్ట్స్ అనేది మనకి ఇప్పుడు స్టార్టింగ్ అయితే కొన్ని మాత్రమే చేస్తున్నాను, అన్నీ కూడా సిద్ధం చేసేసాను. సో ఈరోజే లాంచింగు.
ఏమేమి యూస్ చేస్తున్నాను అనేది మీకు ఇప్పుడు నేను ఇప్పుడు ఈ మధ్యకాలంలో సో నేను కూడా చాలా ఆరోగ్య సమస్యలు ఫేస్ చేశాను. మీకు ఆల్రెడీ వీడియో కూడా షేర్ చేశాను. సో దాంట్లో నాకు అంత నయమయ్యి నేను ఈ మాత్రం కుదురుకున్నాను అంటే సో ఆహారంలో నేను తీసుకున్న జాగ్రత్తలు, మన అమ్మ చేతి ఆరోగ్య రుచుల్లో ఏ వంటకాన్ని మీకు ప్రోడక్ట్ న్యూ ప్రోడక్ట్గా లాంచింగ్ చేసినా ఆ ప్రతి ఒక్కటి కూడా ఆరోగ్యానికి సంబంధించిందే. అది స్త్రీలకు ప్రత్యేకంగా ఆరోగ్యాన్ని ప్రసాదించే ఒక ఔషధంలాగా పనిచేసేలాంటివి మాత్రమే నేను లాంచింగ్ అనేది ఇంకా రాబోయే ఇవన్నీ కూడా సక్సెస్ఫుల్గా అయ్యి ఇంకా వేరే పెట్టినా కూడా అలాంటివి మాత్రమే పెడతాను. ఇది మనకి పుష్యమి నక్షత్రం రోజే, ఈరోజు సాటర్డే పుష్యమి నక్షత్రం. ఈ గడియల్లోనే అన్నీ కూడా తెచ్చుకుని అన్నీ కూడా రెడీ చేస్తున్నాను. ఇప్పుడు నైట్ 11 అవుతుంది. ఇది మొత్తం ప్రోడక్ట్లు అన్నీ కూడా రెడీ చేసుకునేసాను. ఇది మొత్తం కంప్లీట్ అయ్యి చేయడానికి ఎంత టైం పడుతుందో తెలియదు, కానీ రేపు మార్నింగ్ మీకు ప్రోడక్ట్ అనేది లాంచింగ్ అనేది చేసేస్తున్నాను. సో అదే మన అమ్మ చేతి ఆరోగ్య రుచులు, ఆరోగ్యకరమైన రుచులతో మీ ఇంటి వరకు వచ్చేలాగా ఏర్పాటు చేస్తున్నామన్నమాట. సో ఇది అన్నీ కూడా నేను అన్నీ తెప్పించేసాను, కొద్ది కొద్దిగానే చేస్తాను. ఎందుకు అంటే ఇది ఫుడ్కి సంబంధించినది, మెయిన్గా ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్ అని చెప్పాను కదా. అందుకే ఇది మీరు ఆర్డర్ పెట్టుకున్న తర్వాత ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసి, సో ఇది ఇంతకుముందు సోపులు ఇలాంటివి కూడా మీరు ఆర్డర్ పెట్టిన తర్వాత లేట్ కావచ్చు. సో అది కొన్నాళ్ళు ఉన్నా కూడా దానివల్ల ఎఫెక్ట్ లేదు. ఇది అలా కాదు, ఆరోగ్యానికి సంబంధించింది. అలాంటి ఆరోగ్య సమస్యలు నేను కూడా ఒక స్త్రీని అన్నీ ఎదుర్కొన్నాను కాబట్టి దాని వాల్యూ ఏంటి అనేది నాకు తెలుసు. సో అందుకే ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు ఆర్డర్ పెట్టిన వెంటనే ఫ్రెష్గా చేసి మీకు పంపిస్తాం. సో అది ఏంటి అంటే అన్నింటికంటే మించి dry fruit laddu number 1. Dry fruits అంటే ఏ డ్రై ఫ్రూట్స్ అయినా ప్రతిరోజు తీసుకోవాలి, మన గుప్పెడు పట్టే అంతే. అంటే అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ కలిపి మన గుప్పెడంతా రావాలి. సో అది మనకి ఓన్లీ ఇలా లడ్డూస్ రూపంలో అయితేనే కరెక్ట్గా వెళ్తుంది లోపలికి. సో అలా అన్నమాట. మంచి నువ్వులు కూడా ఆడవాళ్ళు ఎక్కువగా ఎముకలు అంతా అరిగిపోతాయి. ఒక 30 దాటిన తర్వాత నడుము నొప్పి, కాళ్ళు నొప్పి, మోకాళ్ళ నొప్పులు ఇలా అన్నీ వస్తూ ఉంటాయి కదా. హాస్పిటల్కి ఎన్ని వేళ్ళు లక్షలైనా ఖర్చు పెడతాం, ఆరోగ్యంగా ఆహారానికి మాత్రం పెట్టడానికి వెనకాడుతూ ఉంటాం. ఒకవేళ పెట్టినా అది భర్త పిల్లలకి పనిచేసి ఏదో మిగిలితే తింటాం, లేకపోతే ఉండిపోతాం, అలా అయిపోతాం కదా. సో ప్రతి ఒక్కరూ అంతే. అక్కడ అశ్రద్ధ చేయడం వల్లనే ఆడవాళ్ళకి అనారోగ్యాలు అనేది ఎక్కువగా వస్తూ ఉంటాయి. ముఖ్యంగా పెయిన్స్ అలాంటివన్నీ కూడా వస్తాయి. ఎక్కువగా అది స్కిన్ పైన, హెయిర్ పైన అంతా కూడా ప్రభావం అనేది చూపిస్తుంది. అప్పటి వరకు కూడా మనకి ఆ మెలకువ అనేది రాదు. సో అప్పుడు చెక్ చేస్తే బయటపడతాయి అన్నీ కూడా ఆరోగ్య సమస్యలని.
సో అందుకే ఈ ప్రయత్నం. మీకు ఈ సంపూర్ణ ఆరోగ్యాన్ని మనమే తెచ్చుకోవాలి. సో దాంట్లో ఏదో ఉడతా భక్తిగా నాది కొంచెం ప్రయత్నం అనేది, ఎందుకంటే మనం ప్రోడక్ట్స్ సేల్ చేస్తున్నాం కాబట్టి ఈ ఆరోగ్యాన్ని కూడా మీ వరకు అందించాలనేది నా ప్రయత్నం. సో ఈ ప్రయత్నం బాగా సక్సెస్ఫుల్గా విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే దీంట్లో విజయవంతమై మంచిగా ఆదాయం వచ్చినట్లయితే తప్పకుండా పేదవాళ్ళకు సహాయం చేయాలనేది నా ఆశయం. సో నా ఆశయంలో మీరు అందరూ కూడా చేయూతనిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ లడ్డూస్లో ఏమాత్రం బెల్లం కూడా కలపడం లేదు, ఎందుకంటే ఇప్పుడు వస్తున్న బెల్లంలో కూడా కలుషితాలు అనేది వస్తున్నాయి కాబట్టి డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా, డ్రై ఫ్రూట్స్ మీరే లడ్డూ రూపంలో కాకపోయినా మీకు వేరువేరుగా, అలాగే మీరు జ్యూసెస్ చేసుకునేలాగా కావాలంటే కూడా మనకి షాపుల్లో దొరికేదానికంటే కూడా తక్కువ రేట్స్లోనే మీ అందరికీ లభ్యమయ్యేలాగా ఏర్పాటు చేయాలనేదే నా ఆశ. దానికి పరిపూర్ణంగా ప్రయత్నిస్తాను. సో వంటకాలు ఇలాంటివన్నీ కూడా సున్నుండలు ఆరోగ్యకరమైనవి, పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ, బాలింతలు, ప్రెగ్నెంట్ లేడీస్ అందరూ తినేలాగా. సో ఉమెన్స్ అందరూ కూడా, చిన్నపిల్ల ఆడపిల్లలకి ఏజ్లో ఉన్నప్పటి నుంచే, అమ్మాయిలు టీనేజ్లో ఉన్నప్పటి నుంచే ఇలాంటి కేరింగ్ అనేది తీసుకుంటే ఇప్పుడు మనం ఎదుర్కొనే సమస్యలు నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి రాకుండా కాపాడవచ్చు. అన్నీ కూడా ఆహారంలోనే ఉంటుంది. మీరు ఆర్డర్స్ పెట్టుకునే దాన్ని బట్టి మీరు పెట్టిన తర్వాత ప్రిపేర్ చేస్తాను, ఎందుకంటే ఇది ఫుడ్కి సంబంధించింది కదా, అప్పటికప్పుడు ఫ్రెష్గా మీకు ఆల్రెడీ ఇన్స్టాలో షేర్ చేశాను కదా నెయ్యి, ఇది ప్యూర్గా నెయ్యి ఇంట్లో నేను నా కోసం తయారు చేసుకున్నది. సో ఇవన్నీ కూడా నేను నా డైట్లో నేను ఆహార పదార్థాలు నా ఆరోగ్యం కోసం, నా స్కిన్ బాగుండడం కోసం ఏమేమి యూస్ చేస్తాను, సో అలాంటి వంటకాలను మాత్రమే మీకు పరిచయం చేయబోతున్నాను. సో అదన్నమాట. వాటిని కూడా మీరు ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఫ్రెష్గా తయారు చేస్తాను. ఈరోజైతే ఫ్రెష్గా చివరికి ఎన్ని లడ్డూలు చేస్తాను అనేది మీకు చూపిస్తాను. సో ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకి నెక్స్ట్, సో ఇవేది కూడా నేను ఇప్పుడు టేస్ట్ అనేది కూడా చెయ్యను. రేపు పూజ చేసిన తర్వాత సోమవారం శివయ్య ఆశీర్వాదం తీసుకుని తర్వాత మీకు పంపిస్తాను. సో అమ్మగా నా పిల్లలకి నేను ఎలా చేస్తానో శ్రద్ధగా, అలాగే ప్రేమతో, అంతే ఆప్యాయంతో మీ అందరి కోసం కూడా తయారు చేయబోతున్నాను. అదే మన అమ్మ చేతి ఆరోగ్య రుచులు.